ముందుగానే వచ్చే ముందే హామీ తీసుకున్నారు ఒక ఆయన ఇక్కడ. ఆ హామీ తీసుకున్న ఆయన ఒక్క 5 నిమిషాలు ఆపుదాం, ఆయన లేటుగా వచ్చారు పైగా హామీ. అందుకని మన machilepatnam మున్సిపల్ మాజీ చైర్మన్ గౌరవ motupalli బాబా ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషంగా ఉంది. చాన్నాళ్ళకి ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటాం. శ్రీ ramakrishna naryamandali 50వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకుంటాం అనేది చాలా సంతోషంగా ఉంది. ఒక 30 ఏళ్ళ నుంచి కూడా నాకు జగన్మోహన్ గారు నాకు తెలుసు. మా కన్యకా పరమేశ్వర దేవాలయంలో కానీ, కోనేరు సెంటర్లో కానీ, మున్సిపల్ పార్కులో కానీ అలా అనేక చోట్ల కార్యక్రమాలు ఆయన ఇస్తూ వచ్చుండేవాళ్ళు. మరి అనేక నాటకాల్లో కానీ, అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ వారి కుటుంబం కానీ ఆయన కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి వాస్తవంగా అయితే వాళ్ళు ఈ రోజుల్లో నాటక రంగాలు అన్నీ కూడా సినీ రంగం వచ్చినప్పుడు, వాట్సాప్లు వచ్చినప్పుడు అన్నీ కూడా మరి తగ్గి తగ్గి వచ్చేస్తున్నాయి, ఎవరు చూసేవాళ్ళు ఉంటలా. కానీ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఒక సంస్కారం కావచ్చు, వాళ్ళ నాన్నగారు ఇచ్చిన సంస్థ కావచ్చు 50 ఏళ్ళ నుంచి మరి వైభవంగా కార్యక్రమాలు చేస్తూ మరి వాళ్ళ నాన్నగారి పేరు ప్రఖ్యాతులు నిలిపిస్తూ జగన్మోహన్ రావు గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటాం. ఇందాక పూర్ణచంద్రరావు గారు చూసా, వాళ్ళ పిల్లలు కానీ, భవిష్య గారు ఆయన కానీ వీళ్ళందరూ కూడా కళారంగాన్ని కాపాడుతున్నారు. వారందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ మా రవీంద్ర గారి తరఫున కానీ, కొనకళ్ళ నారాయణ గారి తరఫున కానీ మీ ప్రభుత్వ పరంగా మీకు ఏమన్నా కావాలంటే మా వంతు మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.